ఇద్దరు దివ్యాంగులు పెళ్లి చేసుకున్న ప్రోత్సాహకమట. రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ, గతంలో ఒక సాధారణ వ్యక్తి ఉండాలనే నిబంధన. సో ఒక దివ్యాంగుడు నుండి దివ్యాంగురాలు లేకపోతే దివ్యాంగుడు అంటే కాలు చేయి జర డిజేబిలిటీ ఉంటుంది కదా, అట్లున్నోళ్ళు ఎవరైనా మంచుకున్న వాళ్ళు ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ప్రోత్సాహకం అంటే అమౌంట్ ఇచ్చేది ప్రభుత్వం, సో ఆర్థిక సాయం చేసేది. ఇప్పుడు అట్లా ఆ నిబంధన కూడా తీసేసి ఇద్దరు దివ్యాంగులు చేసుకున్నా కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అయితే నిర్ణయించిందట. అది ఒకసారి చూద్దాం మనం. రెండో పేజీలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి. అయ్యో, ఇద్దరు దివ్యాంగులు పెళ్లి చేసుకున్న ప్రోత్సాహం, రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ, గతంలో ఒక సాధారణ వ్యక్తికి ఉండాలని నిబంధన. దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇద్దరు దివ్యాంగులు పెళ్లి చేసుకున్న వివాహ ప్రోత్సాహం కింద 1,00,000 రూపాయలు అందించనుంది. దీనికి సంబంధించిన జీవోను స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్ మంగళవారం జారీ చేశారు. గతంలో వివాహం చేసుకున్న జంటలో ఒక్కరు దివ్యాంగులు ఉంటేనే 1,00,000 రూపాయల ప్రోత్సాహం లభించేది. ఇద్దరు దివ్యాంగులు పెళ్లి చేసుకుంటే పథకం వర్తించేది కాదు. సమస్యను గుర్తించిన మంత్రి సీతక్క దీనికి పరిష్కారం చూపాలని సంబంధిత శాఖను కోరారు. ఈ క్రమంలో ఇకపై ఇద్దరు దివ్యాంగులు వివాహం చేసుకున్న ప్రోత్సాహం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది చాలా గొప్ప నిర్ణయం. ఇట్లాంటి నిర్ణయాలు చాలా తీసుకుంటారు కానీ పాపం వీళ్ళు ప్రచారం చేసుకోలేకపోతున్నారు. నిజంగా ఒక దివ్యాంగురాల్ని పెళ్లి చేసుకోవాలని చాలామంది అనుకోరు. ఎక్కడో ఒకడ మానవత్వం పరిమళించి ఎవరో ఒకరు చేసుకుంటున్న సందర్భాలు చూస్తున్నాం. వాళ్ళకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. అండ్ కొంత చిన్న చిన్న డిజేబిలిటీస్ ఉన్న ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకోవడానికి పెద్ద ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఒకరికొకరు ఒకరు లోపాన్ని ఒకరు కాళ్ళు చేయలు, ఒకరు చేతులు బాగా చేయకపోవచ్చు, ఒకరు కాళ్ళు బాగా చేయలేకపోవచ్చు. ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుని అన్యోన్య దాంపత్యం కొనసాగిస్తున్న జంటలు చాలా ఉన్నాయి. సో వాళ్ళకి హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. అట్లాంటి పెళ్ళిళ్ళను ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది. సో ఇద్దరు దివ్యాంగులు పెళ్లి చేసుకున్నా కూడా 1,00,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం ప్రభుత్వం నుంచి అందబోతుంది.